పెద్ద వంకాయలు ఈ ముందుటి కదా, ఈ చిన్న. అమ్మా, నా కవర్లో ఒకటి ఎంత ఉన్నాయో, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము, అంటే బాగానే ఉన్నాంలేండి. పనులు చేసుకుంటున్నామంటే బాగున్నామనే కదా అర్థము. మా ఇంట్లో ఈరోజు జమియాకైతే పోయినాము. చూడండి, మొత్తం సరుకులు అన్నీ తెచ్చి, అన్నీ పచ్చి కూరగాయలే. వీటి రేటు లాస్ట్లో చెప్తాను ఎంత అయినాయో ఈ కూరగాయలు వచ్చేసి. మీరు కూడా చూడండి, చూస్తే ఆశ్చర్యపోతారు, ఇవి ఇంత రేట్ అయినాయా అని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవన్నీ దుర్గా తీసి ఎత్తి పెడుతుంది అనమాట. జమియా నుంచి జమియాకి వెళ్ళి వస్తే చాలా బెట్ట కొడుతుంది. ఎందుకంటే కూరగాయలన్నీ వెతుక్కోవాలి, వేసుకోవాలి, మళ్ళీ అవన్నీ కౌంటర్ కాడ తీసి మళ్ళీ అక్కడ వేయాలి, మళ్ళీ అక్కడి నుంచి తీసి మళ్ళీ అన్ని వరబాణాలోకి వేయాలి, మళ్ళీ అక్కడి నుంచి బయటకు తీసుకొని వచ్చి మళ్ళీ బండిలో పెట్టాలి, బండి కాడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ ఇక్కడ పెట్టాలి, ఇక్కడ నుంచి మళ్ళీ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. చూడండి ఎంత పనో, చాలా పని. వాళ్ళే వచ్చి ఇంటికాడ వేసిపోతారు నీకోసం అంటాను చూడదుగా. ఎగతాళి అయిపోయిందండి నేనంటే అసలు. చిన్న ఎగతాళి కాదు, కొంచెం కాదు, చాలా అయింది ఇది. ఇప్పుడు ఇవన్నీ మనము ఎత్తి పెట్టేసి, టమాటాలు చూడండి ఎన్ని తెచ్చినాం మేము. జమియాలు అందరూ ఏమంటారు తెలుసా, మీరు వస్తే మా జమియాల సామాన్లు సగం అయిపోతాయి. బక్కాలో ఉండేవాళ్ళు అంటే, బక్కాలు అంటే చిన్న చిన్న అంగళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇన్ని ఎత్తుకొని పోరు అని చెప్పి అంటారు. ఏం చేద్దాం, 15 రోజులకు ఒకసారి, జనాభా కొంచెం ఎక్కువ కావాలి కదా అందరికీ. టమాటాలు అయితే 4 కాటన్లు. ఈరోజు టమాటాలు కొంచెం తక్కువ రేటు పడినాయి, టమాటాలు తక్కువ రేటు ఉన్నాయి. వంకాయలు వచ్చేసి ఇదిగోండి నల్ల వంకాయలు అక్కడ ఉన్నాయి కదా, వంకాయలు ఎక్కువ రేటు ఉన్నాయి ఈరోజు. ఇంకా మిగతా అన్నీ ఎక్కువ రేట్లే, ఒక్క టమాటాలే కొంచెం తగ్గినాయి అనమాట. 600 ఫిల్స్, 660 ఫిల్స్. ఇంకా మిగతావన్నీ అట్లే ఉన్నాయి. ఇక్కడ మేము తెచ్చింది నిమ్మకాయలు, ఉల్లగడ్డలు, టమాటాలు, కుబ్బుస్సులు, ఇంకొన్ని శనగ్గింజలు, అలసందలంట, బ్రెడ్డు, టీ పొడి, మసాలాలు, కొత్తిమీర, కరేపాకండి. ఒక కరేపాకు పొట్లం చూడండి ఎంత ఉందో రేటు, 2 మియాల 20 పైసలు ఉంది. అంటే ఒక మియా ఫిల్స్ వచ్చేసి 27 రూపాయలు అయితే రెండు 50 రూపాయలు పడింది, 55, 56 రూపాయలు ఈరంత కరేపాకు. ఇందులో పెద్ద పెద్ద మండలు ఉంటాయి, కొమ్మలు. ఇక్కడ చూస్తే కనపడుతున్నాయి చూడ ఎంతెంత ఉన్నాయో ఒక్కొక్క కొమ్మ వచ్చేసి. చూడండి ఎంతెంత ఉన్నదో. పళ్ళు తోముకునే దానికి బాగా ఉపయోగపడతాయి ఇవి, అంతంత ఉన్నాయి. ఆకు తక్కువ, కట్టెలు ఎక్కువ ఉంటాయన్నమాట. అన్నీ ఎత్తేస్తున్నావు దుర్గా, తీసి అన్నీ ఒక్కొక్కటి కవర్లలో వేసి పెడుతున్నావా? క్యారు ఇవన్నీ తీసేసి మళ్ళీ దుర్గాకి చుక్కాకు మీద మనసు పడింది. మొన్న చేసిన పప్పు మళ్ళీ పప్పు పప్పు, ఆ చుక్కాకు మళ్ళీ మొలిసిందంట. దాన్ని పెరుక్కొని వచ్చి ఇప్పుడు పప్పు చెయ్యి అని తగులుకునింది అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసిన తర్వాత వెళ్ళి ఆకైతే పెరుక్కొని వస్తాం, సరేనా? ఇవన్నీ సర్దేద్దాం ముందు. ఏం కావాలా?
క్యార పైకి.
క్యార్ కొంచెం పైకి కూడా తీసుకోంబా, మనకు కూడా కొంచెం చల్లతా ఉంటాయి. రెండు కదా తెచ్చింది, ఒకటి కింద ఒకటి పైన, మనకు కూడా తీసుకుంటాం. సూజన్ బెండకాయలు అడిగిందంట, బెండకాయలు లేవు జమియాలో. కాలీఫ్లవర్ కూడా అడిగిందంట, అందుకని ఇంకా కాలీఫ్లవర్ అడిగిందని చెప్తే కొంచెం కాలీఫ్లవరు తీసుకొని వచ్చాము. అది బ్రోక్లీ, దీన్ని బ్రోక్లీ అంటారంట, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది బ్రోక్లీ. బ్రోక్లీ మీకు తెలియకపోతే చెప్పండి, నాకు ఈ మధ్య చాలా వరకు చాలా వరకు తెలియదు అనమాట. ఇట్లే వీడియోలో చెప్పింటే దీన్ని ఏమంటారు అని ఒక అక్క అయితే కామెంట్ చేసింది, దీన్ని బ్రోక్లీనా బ్రాక్లీనా ఏదో అంటారు అని. ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఇది. ఓన్లీ ఉప్పు మాత్రం వేసి ఉడకబెట్టుకొని తింటారు అనమాట. అక్క నిన్న అన్నీ తీసేసింది దుర్గా, నువ్వు అన్నీ తీసి ఇంక అక్కడ పెట్టుకోవాలి అంతే, అదే పెట్టుకోవాలి.
ఎట్టదా?
కారా మిత్రం పెట్టేద్దాం గబగబా తీసేసి మళ్ళీ వస్తా అండి. ఇవన్నీ సదిరేసి టక్ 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 టక్. ఒక్క వంకాయ చూడండి ఎంత పొడుగుందో, ఎంతంత పొడుగుందో చూడు. ప్లేట్ నిండిపోయింది బాయ్, ప్లేట్ నిండిపోయింది.
ప్లేట్ నింపుకొని పగిలితే
పెద్ద వంకాయలు ఈ ముందుటి కదా, ఈ చిన్న అమ్మా నా కవర్లో ఒకటి ఎంత ఉన్నాయో, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇది పట్టుకోదురుగా, అది కూడా ఎంత ఉన్నాయో ఒక్కొక్కటి, ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. 2 కేజీ ఉంటాయి.
అదే పగిలితే నీళ్ళు పగిలిపోయినా ಇಲ್ಲ.
విన్యాసాలు చేయగలమే. నీళ్ళు పొల్లిపి పోతున్నాయి, ఇక్కడ పోసేయాలి నీళ్ళు. నీళ్ళు తోడేద్దాం ఫస్ట్ అయితే. కింద ప్లేట్ పెట్టింది అనమాట మా అక్క, అంటే ఈ ఫ్రిడ్జ్లో నీళ్ళు వస్తాయి కదా, అవి ఈ ప్లేట్ నిండిపోయి ఇక్కడంతా వెళ్ళిపోతున్నాయి అనమాట. లేదంటే మొత్తం తీసిపోయినావు నువ్వు ఇప్పుడు, మొత్తం కూరగాయలు అంతా నిండిపోతాయి.
మొత్తం నిండిపోయినా అయ్యయ్యో.
పోలే మళ్ళీ గుడ్డ వేసి తుడిచేస్తే పోతాయి. అది ఎత్తుకొని వచ్చి మాపు తుడిచేస్తే మాపేసేసి తుడిచేసుకున్నాం. నీళ్ళు ప్లేట్ నిండిపోయినప్పుడల్లా కష్టం. ఈ ఫ్రిడ్జ్ ఎన్ని ఏండ్లదో, ఇట్లాంటి ఫ్రిడ్జ్లు ఇప్పుడు దొరకడం లేదంట, అంటే ఇంత క్వాలిటీ ఉండే ఫ్రిడ్జ్లు. అందుకే దీన్ని ఎప్పుడు ఇట్లే ఉంచామన్నమాట. ఎన్ని మాటలు పాడైపోయినా రిపేర్ చేపిస్తున్నాను తప్ప దీన్ని అయితే మార్చల. మన ఇంటికాడ ఇట్లా ఫ్రిడ్జ్ ఎక్కడ ఉంటుంది దుర్గా?
ఎక్కడుంటా?
కూల్ డ్రింక్ షాపుల్లో ఉంటుంది దుర్గా. కూల్ డ్రింక్స్ అంతా పెట్టుకునేదానికి పెరుగు డబ్బాలు, ఆ పెరుగు అదే కూల్ డ్రింక్లు పెద్ద పెద్ద బాటిల్ ఉంటా అవి పెట్టుకోను. అట్లా ఎంత అండి. మొత్తం ఎత్తేసినామండి కూరగాయలన్నీ. చూడండి ఇంకా ఎంత ఇజబాలు వచ్చింది. ఇంకా అక్కడ కొన్ని టేబుల్ మీద ఉన్నాయి.
ఇవన్నీ సర్దేసుకొని ఇంకా పోయి ఆకు పెరుక్కొద్దాం దుర్గా, ఇజ్బాల్ పడేసి వెళ్దాం. నీకు బతకనివ్వడం లే దీన్ని. పెరుకు పెరుకు, నా పానం తీస్తుంది. గోడలో మొలిచింది చూడు దుర్గా.
బాగుంది ఆకు.
గోడలో వచ్చింది ఆకు, సుక్కాకు.
ఇక్కడైతే ఏమి రాదు.
ఏర్లతో సహా పెరికొచ్చా మళ్ళీ ఇదే అయిపోతుంది. ఇంకా నీళ్ళు పోసింటే ఇంకా బాగొచ్చు. మనం నీళ్ళే పోయలే వీటికి పాపం. నీళ్ళు మాత్రం పోయింగానే పెరుక్కొని పోయి తినాలనుకుంటాం. మనుషులు అంటేనే స్వార్థపరులు కదా.
ఎవరు వస్తారు రోజు ఇక్కడికి?
చూడు ఇప్పుడు పెరుక్కోదానికి రాలా.
ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఈ పక్కన ఉంది.
ఇక్కడ కూడా ఉంది. మొత్తం ఆకంతా తెంపేసుకున్నాం. ఫస్ట్ ఆకు తెంపేసుకొని ఈరోజు దీంతో పులగూర చేద్దాము. మొన్న చేసినట్టు చేయాలి దుర్గా, అంతే కదా?
అంతే.
మొన్న మాదిరి మొన్న బాగా తెల్లన్నంలో కూడా భలే ఉన్నింది కూర. చూడండి ఎంత ఆకు వచ్చిందో. ఈ చలికాలంలో మాకు ఆకుకూరలు బాగా దొరుకుతాయి అన్నమాట. అంటే ఏ ఆకుకూర పోనీ నేను ప్రతి ఒక్కటి తీసుకుంటామన్నమాట. ఇంత చుక్కాకు ఉన్నింది. ఇంకా అటు సైడ్ కూడా ఉంది, అది కల్లా అది కూడా చూద్దాం రండి. మెంతాకు ఎలా పెరిగిందో అది కూడా చూపిస్తాను. బిర్యానీ లేకేస్తే బాగాలేదా? ఆ మెంతుంది తింటే లోపలేస్తే ఇదే వేసింది.
ఇది కాదు బిర్యానీలోకి. ఆహా, అది
కొనుక్కొచ్చిందా?
కొనుక్కొచ్చింది కొంచెము, అది కొంచెం.
ఏది కొంచెం
అది ఎక్కువ. ఇప్పుడు మనం కోసిన చుక్కాకు
చుక్కాకు అన్నంలో వేయరుమే.
అన్నంలో కాదు, చట్నీ.
చట్నీ కాదు. పట్టుకో.
ఎట్టేసాను ఎప్పుడోని.
నెట్టేసిన పెట్టుకుంటాను.
చేదొచ్చింది బాబు నాకైతే.
చేదు కాదు, తెల్లగడ్డ కొంచెం ఎక్కువ పడడం వల్ల అలా వచ్చింది అంతే. ఆకుది ఏం ప్రాబ్లం లే, మందే ప్రాబ్లం. ఇప్పుడు నీకు అంత డౌట్ ఉంటే చూడు, తిన్నములు చూడు, చేదుందే మాకు. చేదుందా? తెల్లగడ్డ వేయడం వల్ల కొంచెం తెల్లగడ్డ ఎక్కువ పడింది, దానివల్ల అలా అనిపించింది అంతే.
కోసేదంతా అదే
ఆకు చూడు ఎంత బాగుండలా, చేదే అంటది నీకు ఆకు.
పువ్వు.
నవ్వు చుక్కాకు మాకు, మెంతాకు వేరే వాళ్ళకి. ఈరోజు మెంతాకు కోసిస్తున్నాను అనమాట మా తోటలో, మా కువైట్ ఇంటి తోటలో మెంతాకు. రాత్రి షరీఫ్ అన్న వచ్చినట్టు కళ్ళొచ్చింది నాకు, మళ్ళీ
సరే ఇవన్నీ వస్తున్నాడేమో ఇలా.
వచ్చినాడు అన్నట్టు వచ్చింది.
చక్కగా చేసుకునే పని చెడదబ్బుకునే పని. బాబోయ్.
ఆకైతే పెరికేసినాము. చూడండి ఎంత మెంతాకు పెరికినామో.
ఎంత మెంతాకు ఉన్నిందో చూడండి, చాలా ఉన్నింది, ఇంకా ఉందన్నమాట. ఇదిగోండి ఇక్కడంతా మెంతాకే. నేను అక్కడ ఒక చోటే కోసాము, ఇక్కడంతా ఉంది. ఇటు సైడు చూడండి, ఇక్కడంతా ఇక్కడంతా ఉందన్నమాట. చాలా మెంతాకు అయితే ఉంది. మేము ఈరోజు అయితే కొంచెం దాంట్లో కొంచెం కోసాంలేండి, కాళ్ళ భాగం. మా చిక్కుడు చెట్టు కాయలు కాసాయి చూడండి, ఫస్ట్ టైం.
ఆ పక్కకి వెళ్ళిపోయింది తీగ.
కాకపోతే ఎక్కువ లేవు.
తీగ పక్కకి
అయ్యయ్యో, ఆ పక్కకు వెళ్ళిపోయింది తీగ, లాగలేమో ఈ సందులో నుంచి వెళ్ళిపోయింది ఆ పక్కకు.
పక్కకి వెళ్ళిపోయింది. మెల్లిగా లాగు.
ఆ పక్క కూడా కాసినాయి కాయలు, కాకపోతే తీగ అటు సైడ్ వెళ్ళిపోయింది, ఇంకా దాన్ని ఏం చేయలేమన్నమాట మేము. ఇదిగోండి కాయలు అయితే కాసినాయి మా చిక్కుడు చెట్టుకి. తీగ అటు సైడ్ వెళ్ళిపోయింది అనమాట. ఈ పొక్కల్లో నుంచి చిన్నగా లాగేసా బయటికి. చూడండి కాయలు, పూత అయితే కాసింది. ఇట్లా అల్లించుకుంటే కదా
అలా మండించేసి ఇందులో కట్టి.
ఒక కాలు కేజీ కాయలన్నీ వస్తాయేమో చూద్దాం. కాయలు కాసిందాక నమ్మకం లేదు ఈసారి, ఎందుకని ఈసారి పెద్దగా చెట్లు రాలా. చెట్లు ఏం బూడ్చలా ఈ పడి చెట్లు అంటే పోయినసారి మనం బూడ్చినాం కదా చెట్లు, ఆ చెట్లు అక్కడక్కడ ఎండిపోయినటి కాయలు మనం వదిలేసిందా ఆ కాయలు చెట్లు ఇవి అంతే అక్కడక్కడ.
అవి వచ్చినాయి.
టమాటా కాయ ఎక్కడో పడిపోయింది దుర్గా, ఎడబడిందో తెలియదు.
అక్కడ.
అది కూడా టమాటా చెట్టు ఒకటే ఒక కాయ ఉన్నింది, మొన్న 2 కాయలు ఉన్నాయి, ఈ బుద్ధి ఒక కాయ ఉన్నింది. ఈ బుద్ధి చుక్కాకు పచ్చి టమాటా పప్పు చేస్తాను అనమాట సాయంత్రం, ఇప్పుడు కాదులేండి సాయంత్రం. ఓకే అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చుతుందని అనుకుంటే, మన వీడియో నచ్చితే వీడియో అనేది చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గుక్క తిప్పకుండా అరవలా వాగినట్టు వాగుతూనే ఉన్నాను అనమాట. ఓకేనా, బాయ్.